సో మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. సీనియర్ మాస్టర్ల సందేశాన్ని వినడానికి ముందుగా మన PMC ట్రస్ట్ నుండి, PMC నుంచి కూడా మనకు మేనేజింగ్ డైరెక్టర్ ఆనంద్ గారు వచ్చారు. గట్టిగా చప్పట్లు కొడదాం వారికి కూడా. తర్వాత PMC ట్రస్ట్కి చైర్మన్గా జక్కా రాఘవరావు గారు ఈ మధ్యనే బాధ్యతలు తీసుకున్నారు, వారు కూడా విచ్చేశారు. నెక్స్ట్ ఆ PMC కార్యక్రమాల్లో మనం కలుద్దాం. మధు గారు, సో ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం అందరికీ. సో ఆ ప్రోగ్రాంకి వెళ్ళడానికి ముందు మనం ఆల్ రైట్, PMC ట్రస్ట్కి వైస్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న వారి యొక్క సందేశాలన్నీ మనం 11 తర్వాత తీసుకుందామండి. ముందుగా సీనియర్ pyramid మాస్టర్, మీరందరూ PMC చూస్తూ ఉంటారా? తర్వాత ఇంకొక ఛానల్ ద్వారా మనకు అనుభవాలు వస్తూ ఉంటాయి. చెప్పండి, ఏ ఛానల్? విఎంసీయా? ఎస్, చప్పట్లు కొట్టండి. విఎంసి ద్వారా కూడా ఎన్నో అద్భుతమైన